హాయ్ అండి అందరికీ. ఈరోజు అయితే మజ్జిగ చారు అయితే ఎలా చేయాలో చూద్దాము. ముందుగా ఒక ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయిన తర్వాత దాంట్లో పచ్చెనగపప్పు, మినపప్పు, ఆవాలు, జీలకర్ర, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకుని ఇదంతా మంచిగా ఫ్రై అవనివ్వాలి. జీలకర్ర డైజెషన్ బాగుంటుందని వేసాను. అలాగే ఒక ఉల్లిపాయ, ఒక పచ్చిమిరపకాయ కూడా వేసుకుని ఇవి కూడా ఒకసారి కలుపుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ వేద్దాము. సాల్ట్ కూడా వేసుకుని ఒకసారి బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు అయితే మగ్గించాలి స్లో ఫ్లేమ్లో. ఉల్లిపాయలు అనేవి మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఈ విధంగా ఉల్లిపాయలు ఫ్రై అయితే సరిపోతుంది. దాంట్లో కొద్దిగా పసుపు కూడా వేసుకుని రెండు నిమిషాలు అయితే మంచిగా ఫ్రై చేయాలి. ఇదంతా కూడా పక్కన పెట్టుకుని చల్లారనివ్వాలి. తర్వాత చల్లారిన తర్వాత మనం ముందుగా మజ్జిగని బాగా చిలుక్కుని దాంట్లో కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. చల్లారింది ఏదైతే ఉందో మనం ముందుగా ఫ్రై చేసింది అది మజ్జిగలో వేసుకుని కలుపుకుంటే అంతే అండి. ఎంతో ఈజీ అండ్ టేస్టీ మజ్జిగ చారు అయితే రెడీ అయిపోతుంది. ఇదైతే అందరికీ తెలిసిన రెసిపీయే. కొత్తగా ట్రై చేసే వాళ్ళు ఎవరైనా ఈజీగా ఉండడం కోసం వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఓకే అండి, thanks for watching. ఇంకా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో please do subscribe. Thank you, thanks for watching.